Bharath blissful wisdom. కాశీక్షేత్రంలో అత్యంత పుణ్యస్థలం ఏది అంటే మణికర్ణిక అంటారు. ఎందుకు? మణికర్ణిక చరిత్ర ఏమిటి, మహత్యం ఏంటో తెలుసుకుందాం. ఈ భూమండలం మీద అతి పురాతనమైన మహాపుణ్యరాశులతో నిండి ఉండే పరమ పవిత్ర క్షేత్రం కాశీ అంటారు. కాశీ అంటే అర్థం ప్రకాశం. కొన్ని అక్కడ కొన్ని వేల సంవత్సరాలుగా దేవతలు, ఋషులు, మహాత్ములు తపస్సు చేశారు, యజ్ఞయాగాలు చేశారు, నిత్య ఆరాధనలు, పూజలు ఇప్పటికీ జరుగుతాయి. ఆ పుణ్యమంతా కాశీ అయిన ఐదు క్రోసుల ప్రాంతంలో స్థిరపడి ఉంటుంది. ఆ పుణ్యం యొక్క ప్రకాశంతో కాశీ దగద్ధమానంగా వెలిగిపోతూ ఉంటుంది అంటారు. దానికి తోడు అక్కడ సంచరించే దివ్య పురుషులు, దేవతల నుంచి వచ్చే ప్రకాశం మరింత వెలుగులను ఇస్తుందంట. కాశీక్షేత్రంలో ప్రతి అణువు పవిత్రమైనది, ప్రతి అడుగు పావనమైనది. అంత మహాక్షేత్రంలో పవిత్రమైన స్థలం ఏది అంటే మణికర్ణిక అంటారు. మణికర్ణిక విశ్వేశ్వరుని ఆలయానికి తూర్పు దిశగా కొంచెం దూరంలో గంగానది ఒడ్డున ఉన్న ఒక సరస్సు. మణికర్ణిక అంత పవిత్రతను ఎలా పొందింది? మణికర్ణిక అంటే ప్రస్తుతం ఉన్న గంగానది ఒడ్డునున్న ఒక సరస్సు. గంగానది ఈ భూమి మీదకి రాకముందు నుంచి మన మణికర్ణిక అనే పుష్కరిణి ఆ ప్రాంతంలో ఉండేది. సుమారుగా సృష్టి ప్రారంభమైన కొంతకాలానికి శ్రీ మహావిష్ణువు పరమ పావనమైన శ్రీ మహాదేవుని నివాస స్థానమైన కాశీక్షేత్రంలో తపస్సు చేయాలని నిశ్చయించుకుని తన సుదర్శన చక్రంతో అక్కడ ఒక పెద్ద పుష్కరిణిని ఏర్పాటు చేసుకుని ఆ పుష్కరిణి దగ్గర అనేక సంవత్సరాలు తపస్సు చేశారు. అందుకే ఆ పుష్కరిణిని చక్రతీర్థం అంటారు. అలా ప్రసిద్ధి పొందింది. అత్యంత మనోహరమైన రూపంతో, తపోశక్తి ప్రకాశంతో తీవ్రంగా తపస్సు చేస్తున్న శ్రీ మహావిష్ణువును చూసి తపస్సు అంటే ఇష్టపడే తపోప్రియుడు శివుడు ఆనందంతో తలని ఊపినప్పుడు ఆయన కర్ణాభరణం జారి ఆ చక్రతీర్థంలో పడింది. అప్పటి నుంచి చక్రతీర్థం మణికర్ణికా తీర్థంగా ప్రసిద్ధి పొందింది. ఆ తర్వాత కాలంలో బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, ఆ తర్వాత అనేక మంది దేవీ దేవతలు చక్రతీర్థం దగ్గర తపస్సు చేశారు. సప్తఋషులు ఆ పవిత్ర తీర్థం దగ్గర యాగాలు చేశారు. ఈ తపోబలం, యాగశక్తి వలన మణికర్ణిక మహాపుణ్యతీర్థం అయ్యింది. ఆ తర్వాత యుగంలో గంగానది స్వర్గలోకం నుంచి భూలోకానికి వచ్చి చక్రతీర్థం దగ్గర నుంచి ప్రవహించుకుంటూ వెళ్ళింది. గంగానది ప్రవాహ ఉధృతికి మణికర్ణిక చిన్న సరస్సులా మారింది. అంటే మణికర్ణిక తీర్థం గంగానదిలో ఇమిడిపోయింది, గంగానదిలో ఒక భాగం అయిపోయింది. తర్వాత కొంతకాలానికి భక్తుల కోరిక మీద వారిపై ఉండే వాత్సల్యంతో మణికర్ణిక దేవతా రూపాన్ని తీసుకుని భక్తులకి పన్నెండు సంవత్సరాల కుమారి రూపంలో దర్శనమిచ్చింది. అప్పటి నుంచి మణికర్ణికాదేవిని ఆలయంలో ఆరాధనలు చేయటం ప్రారంభించారు ఆమె భక్తులు. మణికర్ణికాదేవి మనోహరమైన ముఖంతో, విశాలమైన నేత్రాలతో, ఒక చేతిలో కలువల మాల, మరొక చేతిలో బిల్వ ఫలంతో అంజలి ఘటించిన చేతులతో, శుద్ధ స్ఫటిక వర్ణం కల శరీర ఛాయతో, దట్టమైన నల్లని కురులతో సర్వాభరణాలు ధరించి భక్తులకి దర్శనమిచ్చింది మణికర్ణికామాత. అప్పటి నుంచి ఆమెని ఆ రూపంలోనే ధ్యానిస్తూ ఆరాధిస్తున్నారు భక్తులు. మణికర్ణిక చాలా శక్తిగల దేవతామూర్తి. ఆమెని నమ్మకంతో భక్తితో ఏ కోరిక కోరినా తప్పకుండా తీరుతుంది అని భక్తుల నమ్మకం. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు, మహాదేవ శివుడు, బ్రహ్మదేవుడు మణిక మణికర్ణికామాతకి అనేక వరాలని, శక్తులని ఇచ్చారు. వారిచ్చిన వరాలు ఎవరైతే మణికర్ణిక అనే చక్రతీర్థాన్ని దర్శించుతారో వారు తమ పాపాలని ఆ క్షణంలోనే పోగొట్టుకోగలుగుతారు. అక్కడ చేసే తపస్సు, ధ్యానం వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. మణికర్ణిక ఆరాధన అత్యంత శుభాలని ఇస్తుంది. మణికర్ణిక స్మరణతోనే ఎంతో పుణ్యాన్ని పొందుతారు అనే వరాలు ఇచ్చారు దేవతలు. ప్రతిరోజు దేవతలందరూ మధ్యాహ్న సమయంలో మణికర్ణికలో స్నానం చేస్తారని వారి దర్శన భాగ్యం పొందిన ఋషులు, మహాత్ములు చెబుతారు. అందుకే భక్తులు ఆ సమయంలో మణికర్ణికలో స్నానం చేస్తారు. మణికర్ణిక దగ్గర శరీరాన్ని వదిల వదలగలిగిన వారు అదృష్టవంతులు, వారికి ముక్తి దొరుకుతుంది. మరణం మంగళం ఎత్ర సఫలం ఎత్ర జీవితం స్వర్గస్తృణాప్యతే ఎత్ర సైషా శ్రీ మణికర్ణిక. ఎక్కడ మరణం మంగళప్రదమో, ఎక్కడ జీవనం సఫలమో, ఎక్కడ స్వర్గం తృణప్రాయమో అదే శ్రీ మణికర్ణిక. మోక్షం కావాలని గట్టిగా కోరుకునే వారికి మణికర్ణిక క్షేత్ర రూపంలో, తీర్థ రూపంలో, దేవతా రూపంలో సహాయం చేస్తుంది. కాశీయాత్రకు వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా మణికర్ణిక దర్శనం చేయాలి. అక్కడ తీర్థంలో కానీ గంగానదిలో కానీ స్నానం చేయాలి. కొంతసేపైనా జపం, స్తోత్రం, ధ్యానం చేయాలి. ఎంతో అదృష్టవంతులకు మాత్రమే ఈ అవకాశం దొరుకుతుంది అంటారు పెద్దలు. ఓం మం మణికర్ణికే ప్రణవాత్మికే నమః.